దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈనాటి ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి మన యొక్క విశ్వాస జీవితమును బలపరచడానికి, ఆత్మీయ జీవితమును మెరుగుపరచడానికి, ఆయన కృప కొరకు ఇంకను కనిపెట్టుట కొరకు ఆయన యందు నిరీక్షణ కలిగి ఉంటే, ఆయన కొరకు మనం కనిపెడితే, ఆయన యందు భయభక్తులు నిలిపితే మనం ఏ రకమైనటువంటి మార్గంలో నడిపించబడతామో, మన గమ్యం ఏ రీతిగా ముగించి వేయబడుతుందో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుని మనం ముందుకు వెళదాము. మొదటగా దేవుని యొక్క దృష్టి ఎవరి మీద ఉంటుందని ఈ యొక్క వాక్యం సెలవిస్తుందంటే ఆయన భయభక్తులు గల వారి మీదను, రెండవదిగా ఆయన కృప కొరకు కనిపెట్టు కొని వారి మీదను. ఇక్కడ రెండు విభజన మనం చూస్తాను. మొదటి విభజన ఏమిటంటే భయభక్తులు గల వారి మీద ఆయన దృష్టి ఉన్నది. రెండవదిగా కనిపెట్టు వారి మీద. ఈ భయభక్తులు పెట్టేవారు వేరు, కనిపెట్టుకునేవారు వేరు. ఈ భయభక్తులు పెట్టుకునే వారందరూ కూడా ఒక మార్గమునకు సంబంధించినటువంటి వారు. రెండవదిగా కనిపెట్టుకునే వారు మరొక మార్గమునకు సంబంధించిన వారు అన్నాడు. ప్రియ దైవజనమా, ఈరోజు దేవుని కృపను బట్టి వీలు మనకు వీలుగా ఉన్నట్లయితే రెండు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, లేదంటే ఒకటి దేవుని కృపను బట్టి మనం ముందుకు సాగుదాము. దేవునికి మహిమ కలుగును గాక. మొదటిది చూసుకున్నట్లయితే ఆహాబు దేవుని యందు భయభక్తులను నిలిపి తన మీదకి వచ్చేటువంటి శాపమును కొట్టివేసుకోవడం జరిగింది. నినివే పట్టణ ప్రజలు దేవుని యందు భయభక్తులు నిలిపి వారి మీదకి వచ్చేట ఉగ్రతను ఆశీర్వాద కారణంగా మార్చుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయము భక్తి శాపములో నుంచి వెళ్ళి విమోప విమోచించుకోవడానికి చాలా ఎక్కువ మంది చేసేటువంటి పని భయభక్తులు నిలుపుకుంటారు. కనిపెట్టేవారు ఎవరు కనిపెడతారు అంటే అనారోగ్యంతో ఉన్నటువంటి వారు, రోగంతో ఉన్నటువంటి వారు, మానసికంగా కృంగుదలకు వెళ్ళిపోయిన వారు, కుటుంబీకంగా శోధనలో, వేదనలో, బాధలో, భర్త విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, పిల్లల విషయంలో, ఉద్యోగాల విషయంలో, చదువుల విషయంలో, భర్త భార్య విషయంలో, ఇలా కుటుంబ పరంగా, వ్యాధుల పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా వీటన్ని రంగాల్లో కూడా దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకునేవారు అనేకులు ఉంటారు. దీంట్లో మళ్ళీ వివాహ సంబంధాల కొరకు, పిల్లల కొరకు ఎదురు చూసేవారు ఉంటారు. రెండోదిగా ఆ గర్భఫలం కొరకు ఎదురు చూసేవారు. వీరందరూ కూడా దీని యొక్క కృప కనిపెట్టుట కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, ఈరోజు మనము ఏ అక్కరలో ఏ అవసరతలో ఉన్నామో అది మనకు మాత్రమే బహుగా తెలుసు. రెండవదిగా దేవుడికి మాత్రమే తెలుసు. మన చుట్టూ ఉన్న వారికి ఎంత మాత్రమును కూడా తెలియదు. ఎందుకంటే వారందరూ కూడా బాహ్యమును చూసేటువంటి వారుగా ఉన్నారు. కానీ దేవుడు అంతరంగమును చూసేవారుగా ఉన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. అనేకులు అంటారు, ఆయనకేంది, దేవుని యందు మంచి భయం భయము భక్తి కలిగి జీవిస్తూ ఉంటారు కదా, వాళ్ళకేం తక్కువ అని చెప్పేసి అంటారు. కానీ మీ అంతరంగంలో ఏ బాధ ఉందో, వ్యక్తిగత జీవితంలో ఏ అయితే బాధ ఉందో అది ఏ ఒక్కరికి కూడా తెలియదు. అయితే అది దేవునికి మాత్రమే తెలుసు. అది అది దేవుడికి తెలిసి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని కొరకు నీకున్నటువంటి ఉగ్రతల నుంచి తప్పించబడ్డకు, శాపముల నుంచి విమో విమోచింపబడుటకు, నష్టంలోంచి విడిపించబడుట కొరకు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావేమో, లేదు అంటే ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టుకుంటూ ముందుకు సాగుతా ఉన్నావేమో నీ కుటుంబ పరిస్థితుల రీత్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆహాబు దేవుని యందు భయము భక్తి కలిగి బహు వినయ గలవాడై ప్రవర్తించినప్పుడు దేవుడు ఆయన మీదకి వచ్చేటువంటి శాపంలో కొట్టివేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన ప్రవక్తతో అంటాడు, ఆహాబును నువ్వు చూచితేవా, అతడు నాయందు భయము భక్తి కలిగి బహు వినయం కలిగి నాకు మొరపెట్టుచున్నాడు, నువ్వు చూచితేవా అని తన ప్రవక్త మాట్లాడినప్పుడు ప్రవక్త ఆశ్చర్యపడతాడు. అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే అతని మీద శాపంను తన తదనంతరం తరమునకు పోస్ట్పోన్ చేస్తాడు దాన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుని యొద్ద నుంచి వచ్చినట్టు ఉగ్రత తప్పించబడ్డము ఎవరి చేతిలో ఉందంటే మానవుని చేతిలోనే ఉంది. ఈరోజు నీ మీదికి ఏదైనా ఉగ్రత, శాపము, కీడు, నష్టము నిన్ను వెంటాడుతున్నట్లయితే అది ఎవరి దగ్గర లేదు, విమోచించబడ్డం అనేది నీ దగ్గర మాత్రమే ఉన్నది. ఆహాబు ఎవరు? యెజెబెలు యొక్క భర్త. యెజెబెలు ఎవరు? ఏలియా ప్రవక్తను వణికించినటువంటి భయంకరమైనటువంటి ఒక యోధురాలైన ఒక రాణి. కానీ ఆహాబు దేవుని యందు భయభక్తులు నిలిపి ఆ శాపమును కొట్టివేసుకున్నాడు. మరి ఆయన శత్రువు కదా, ఎట్లా ఆయన విమోచించబడ్డాడంటే ఆయన బహు వినయము కలిగి భయభక్తులను నిలిపి ప్రభు సన్నిధిలో వణుకుతూ ప్రార్థన చేసినప్పుడు తన భక్తిని చూసిన దేవుడు శాపంలోంచి విడిపించజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నినివే పట్టణ ప్రజలు భయంకరమైన పాపరూత జీవితంలో జీవిస్తున్నప్పుడు దీనికి ఉగ్రత ఆ దేశం మీదకి వచ్చినప్పుడు వారు మూడు దినములు ఉపవాసం ఉండి వారి తప్పిదములు, వారి పాపములన్నీ కూడా ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి వారు బ్రతుకుతూ ఉన్నప్పుడు వారి ప్రవర్తనను చూచి దేవుడు ఆశీర్వాద ఆశీర్వాద కారణంగా నింపడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ సేవకుడు ఆశ్చర్యపడ్డాడు, ఇక్కడ కూడా సేవకుడు ఆశ్చర్యపడ్డాడు. దేవుడు ఎంత ప్రేమమయుడో ఆ సేవకులు తెలుసుకోవడం జరిగింది. దేవునికి ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం ఇష్టం లేదు కనుకే దేవుడు మన దగ్గర కోరుకున్నది ఏమిటంటే ఒక చక్కటి ప్రవర్తన, యోగ్యమైనటువంటి ప్రవర్తన, తండ్రిని సంతోషపరిచేటువంటి ఒక చక్కటి ప్రవర్తన. ఆ ప్రవర్తన దేవుడిని యుద్ధం కోరుకుంటా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు దేవుని యందు భయము భక్తి లేక జీవిస్తూ భయంకర నష్టంలో జీవిస్తున్నావు, భయంకర ఉగ్రత శాపమును తెచ్చుకుని ఉన్నాము. అయితే దేవుడు నీ ముందు ఒకటి ఆహాబును పెట్టి ఉన్నాడు, రెండవదిగా నినివే పట్టణ ప్రజలను పెట్టి ఉన్నాడు. వారు దేవుని యందు భయం భక్తి లేకుండా ఇష్టానుసారంగా జీవించినప్పుడు, తమకు నచ్చినట్టుగా జీవించినప్పుడు ఏ రకమైన ఉగ్రతను వారు తెచ్చుకున్నారో మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా దేవుని యందు భయము భక్తి నిలిపి ఏ రీతిగా వారుకున్న శాపమును ఆశీర్వాద కారణంగా మార్చుకున్నారో అది కూడా చూడడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగునుగాక. రెండవదిగా చూద్దాము, కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీదను. ఆయన కృప కటాక్షం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు, అనేకమైన పట్టణాలు గ్రామాలు తాను వెళ్తూ ఉన్నప్పుడు అనేకులు ఆయన కృప కొరకు కనిపెట్టడం జరిగింది. కనాను స్త్రీ తన కుమార్తె విషయమై కనిపెట్టుకుంది. యాయిరు తన కుమార్తె విషయంలో కనిపెట్టుకోవడం జరిగింది. పన్నెండు సంవత్సరాల చేత రక్తస్రావం చేత పట్టబడిన ఒక స్త్రీ దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును. పుట్టి గుడ్డువాడు బర్తొలొమయి ఆయన కృప కొరకు కనిపెట్టడం జరిగింది. మార్తా మరియలు దేని యొక్క కృప కొరకు కనిపెట్టడం జరిగింది. ప్రభుకి స్తోత్రం కలుగును కాక. వీరందరూ కూడా వీరి యొక్క జీవితాల్లో ప్రభుకు కృపకు వారు పొందుకొని వారి జీవితాల్లో అసాధ్యమైన ప్రతి కార్యం కూడా వారు పొందుకోవడం జరిగింది. మరణించిన వారు లేపబడి ఉన్నారు. పుట్టు గుడ్డివారు చూడడం జరిగింది. కుంటివారు లేచి నడవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పన్నెండు సంవత్సరాల చేత రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ తన వ్యాధి నుంచి విమోచింపబడడం జరిగింది. ఆ కనాను స్త్రీ తనకు కుమార్తెను బ్రతికించుకోవడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగునగాక. వీరందరూ కూడా దీని యొక్క కృప కొరకు కనిపెట్టుకున్నారు, నిరీక్షించారు, నింది నిందించబడ్డారు, అవమానించబడ్డారు, గేలి చేయబడ్డారు, తృణీకరించి వేయబడ్డారు. దేవుని చేత కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ప్రేక్షించబడ్డారు. కానీ వారందరూ కూడా ఏది కూడా లక్ష్యం చేయకుండా దేవుని కృపను మాత్రమే లక్ష్యం చేశారు. ఆయన కృప కొరకు మాత్రమే కనిపెట్టుకున్నారు. కాబట్టి వారందరూ కూడా సక్సెస్ అయిపోయారు. దేనికి స్తోత్రం కలుగును. వారు దేని విషయమై దేని కృపను కనిపెడతా ఉన్నారో అట్టి కృప వారు పొందుకొని ఈరోజు పరిశుద్ధ గ్రంథములో లిఖించబడి వారి పేరు వారి సాక్ష్యం లిఖించబడి ఈరోజు మనకు దీవెనకరంగా వారు మార్చివేయబడ్డారు. దేవునికి మహిమ కలుగును కాక. అయితే ప్రియ దైవజనమా, నువ్వు కనిపెడుతూ ఉన్నా, నువ్వు దేవుని భయభక్తులు జీవించినప్పటికీ కూడా ఆయన కృప, ఆయన దృష్టి నీ పైన కూడా ఉండడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆహాబు, నెహెమ్యా ఆహాబు విడిపించబడినట్లుగా, ఆహాబు ఆశ్రయించబడినట్లుగా ఎదిగో తండ్రి నీకు స్తోత్రం తెలియజేస్తున్నాను ప్రభా. ఆ నినివే పట్టణ ప్రజలందరూ కూడా బహుగా దీవించబడిన విధంగా ఇదిగో నూతన నిబంధనలో ఆ ప్రజలందరూ కూడా బాగుపడిన రీతిగా ఇదిగో రాబోతున్న కాలంలో నీవు కూడా ఆశీర్వదించబడబోతా ఉన్నావు. దేనికి స్తోత్రం కలుగును గాక. చూడండి దైవజనమా, ఒక మాట మనం క్లియర్గా చెప్పగలుగుతా. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి ఆయన శిష్యులు కూడా ఒక దారి గుండా వెళ్తూ ఉంటా అంటే ఒక పుట్టి గుడ్డి వాడు అక్కడ కనబడతాడు. కనబడిన తర్వాత ఆ తన శిష్యులు అంటా ఉంటారు, ఏమని అంటా ఉంటారంటే, అయ్యా ఈ గుడ్డివాడిగా వీడు పుట్టుటకు వీడు పాపం చేశాడా, లేకపోతే వీడు కన్న తల్లి తల్లిదండ్రులు పాపం చేశారా అయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, వీడే కానీ వీడిని కన్నా తల్లిదండ్రులే కానీ ఏ పాపమును కూడా చేయలేదులే, కానీ వీడు పుట్టు గుడ్డివాడిగా మహ పుట్టుటకు గల కారణం ఏమిటి అంటే మనుష్య కుమారుడు వీడి ద్వారా మహిమ పరచబడుటకును యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నువ్వు ఏ సమస్యలను వెంబడించ వెంబడిస్తా ఉన్నదో, ఏ శాపం నిన్ను వెంబడిస్తా ఉన్నదో, ఏ కరువు, ఏ కాఠిన్యం, ఏ మానసిక సమయ రుగ్మతలు, నీ కుటుంబ సమస్యలు నిన్ను వెంబడిస్తా ఉన్నాయి, బిడ్డల విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, వివాహం విషయంలో కావచ్చు, ఆర్థికమైన సంక్షోభాల విషయంలో కావచ్చు, అప్పుల విషయంలో కావచ్చు, మానసికమైన ఒత్తిళ్ళు కావచ్చు, గర్భఫలం లేని ఒక నిందలు, అవమానములు కావచ్చు, అది ఏ స్థితి అయినా కూడా దేని కొరకు అది కారణం అంటే ప్రియ దైవజనమా, ప్రభు యొక్క నామం మహిమపరచుటకు, ఆయన నామం మహిమపరచడానికి దేవుడు నిన్ను ఎన్నుకొని ఉన్నాడు. దేనికి మహిమ కలుగునగా. కర్రి కల్లా బల్లార కర్రి ఎలా సర్ర కర్ర బలూరి కర్రి ఎలా బల్లార కర్రి ఎలా. నువ్వు ప్రభువు చేత ఎన్నుకొనబడిన జనాంగము, ప్రభు నిన్ను ఏర్పరచుకున్న నీ ద్వారా తన నామమును మహిమపరచుకోవటం. కానీ ఈ సమస్యను బట్టి నువ్వు చింతించడానికి వీలు లేదు, నువ్వు బాధపడడానికి వీలు లేదు, నువ్వు దిగులు పడ్డానికి అస్సలే వీలు లేదు. ప్రభు ఆత్మను బలంగా ప్రేరేపిస్తున్న మాటలు బోధిస్తాను. దీవ దయజనమా తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఆయన నామ మహిమార్థమై నిన్ను నిలబెట్టుకున్నాడు. అబ్రహాం నిలబెట్టుకున్నాడు, యోబును నిలబెట్టుకున్నాడు, దావీదును నిలబెట్టుకున్నాడు. ఈరోజు నిన్ను నిలబెట్టుకుంటా ఉన్నాడు. ఆయన ఏర్పరిచిన జనాంగం నువ్వు, ప్రత్యేకించబడిన జనాంగం నువ్వు. నాకెందుకు ఇది జరుగుతుందన్న ఆలోచన భావం నీకొద్దు ప్రియ దైవజనమా. నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యుడవు. నువ్వు ప్రభు చేత ఎన్నిక పడినటువంటి జనాంగము నువ్వు. నువ్వు యోగ్యుడవు కాబట్టే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకే ప్రభు నిన్ను ఏర్పరచుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ రోమీయుల పత్రికలో ఉంటుంది, దేవునికి స్తోత్రం. ఏ తన్ని ఎవరైతే ఏర్పరచుకున్నాడో వారిని మాత్రమే నీతిమంతులుగా ఇచ్చాడు, వారిని మాత్రమే ఏం చేశాడు దేవుడు? ఆశీర్వదించడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారిని మాత్రం మహిమపరచడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రభు నిన్ను మహిమపరచబడ్డానికి నీకు ఈ సమస్యల నుంచి నువ్వు రావా వస్తా ఉన్నావు అన్నట్టు, ఈ ఇబ్బందులు నీకు కలుగుతా ఉన్నావు. ప్రభువు నామ మహిమ కొరకు, నీ ఘనత కొరకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటు వాగ్దానం దేవుడు అందరి జీవితంలో దీవించును గాక. ఈ వాగ్దానం కొరకు మనం ముందులో ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగుతాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములయ్యా. ఈ ఉదయకాల సమయంలో నిశ్చయంగా తా మాతో మాట్లాడరు ప్రభువా. నిశ్చయంగా ప్రభు నీ యందు భయము భక్తి నిలిపి తండ్రి, నీ కొరకు కనిపెట్టుకునే వారి మీద నీకు దృష్టి ఉంటుందని ప్రభువా నీ దాసుని ద్వారా మాకు తెలియజేస్తారు. నిశ్చయంగా ప్రభు మేము భయం భక్తి కలిగి నీ కృప కొరకు మేము కనిపెట్టుచున్నాం ప్రభు. నీకు స్తుతులు, నీకు స్తోత్రం తెలియజేసింటున్నామయ్యా. ఆనాడు ప్రభు తన భక్తులను ఏర్పరచుకొని వారి ద్వారా ప్రభు నువ్వు మహిమ పొంది ఉన్నావు ప్రభువా. అవన్నీ విషయాలు మాకు తెలియజేస్తావు తండ్రి, నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభా. ఈరోజు ప్రభు మేము కూడా తన్ని భయంకరమైన కరువులో, కాఠిన్య ప్రభు, ఇరుకులో, ఇబ్బందులు, వేదనల, బాధల ప్రభువా మేము ములుగుచున్నా ప్రభా. బిడ్డల ఉద్యోగాల విషయంలో ప్రభా, చదువుల విషయంలో ప్రభా విసికి వేసారిపోతున్నాం ప్రభువా. ఈ కష్టం మాకు ఎందుకు ఇలా జరుగుతుందని ప్రభువా మేము అనుకుంటున్నాము. కానీ ఈరోజు నీ దైవజనుని ద్వారా మాకు తెలియజేస్తా ప్రభు, నీ నామ మహిమ కొరకు మమ్మల్ని ఏర్పరచుకున్నావు ప్రభువా. ఏమి ఇచ్చి మీరు తీర్చుకో, మేము ధన్యులము, భాగ్యవంతులము ప్రభువా. నీకు స్తోత్రం తెలియజేస్తున్నాం. నీ కృపతో ఇంకను మమ్మల్ని ముందుకు నడిపించండి. నీ చిత్తము నీ ప్రణాళికలో భాగంగా నా ప్రభా ఎంతవరకు మేము ఈ సమస్యలో ఉండాలో, ఇరుకులో ఉండాలో, ఇబ్బందులు ఉండాలో, అంతటి వరకు ప్రభా మాకు కావలసినట్టు ఓపికను, వినయమును, విధేయతను, ఓర్పును, సహనమును ప్రభువా మాకు అందించండి తండ్రి. నీ చిత్తానుసారంగా ప్రభా మేము ముందుకు సాగుతూ నీ నామ మహిమ కొరకు నా తండ్రి బలమైన పాత్రలుగా నా ప్రభా, పనికొచ్చేటువంటి పాత్రలుగా నా ప్రభా, రాబోతున్న తరమునకు బహు దీవెనకరంగాను బహు ఆశీర్వాద కారణముగాను ప్రభా మేము ఉండినట్లుగా ప్రభా మమ్మల్ని ఎన్నికపరిచినందుకు నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నాము. నీకే వందనములయ్యా, నీకే వందనములు తండ్రి. తండ్రి ఇక వాగ్దాన ప్రభు తండ్రి స్వీకరించుకుంటున్న ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి ప్రార్థన జీవితమును యేసు అధికారం గల నామములో ప్రభువా నీ దృష్టి తండ్రి వారిపై ఇంకొక మెండుగా ఉంచిన తండ్రి శీఘ్రంగా అతని వారి జీవితంలో ప్రభువా ఒక పెను మార్పును తండ్రి వారి చూడటకు సహాయం తెచ్చండి. నీ మేలు చేత నీకు కృప చేతను నింపండి ప్రభువా. ఇదిగో ప్రభు కొన్ని కొన్ని సందర్భాలు సింహ పిల్లల లేమిగా ఉంటాయేమో కానీ తండ్రిని ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదవే ఉండదని నీ వాక్యం సెలవిస్తున్న రీతిగా నా తండ్రి నీ బిడ్డలకి ఏ మేలు కొదువు ఉండకూడదు నా ప్రభా. సమస్తమైన మేలు ప్రభా బిడ్డలకు అందించండి. తగిన సమయమునకు నా తండ్రి ఏ అక్కర ఉందో, ఏ అవసరం ఉందో నా ప్రభా, ఏ ఇరుకుందో, ఏ ఇబ్బంది ఉందో నా ప్రభా, ఏ వ్యతిరేకులు నా ప్రభా, ఏ అధికారం ఉందో నిలబడాలి ప్రభువా. వాటన్ని విషయాలు నువ్వు తప్పించండి. మేలు చేత నీవే నింపి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తుంది. గర్భఫలం విషయంలో మేము ప్రార్థిస్తున్నాం తండ్రి, గర్భములు తెరవలసిందిగా ప్రార్థిస్తున్నాం. గర్భములు బంధిస్తున్నటువంటి ప్రతి సాతాను దుష్ట శక్తులను యేసు అధికారం గల బంధిస్తుంటున్నాము అతన్ని తండ్రి, వాడిని విడిపించేస్తుంటున్నాము తండ్రి ఇచ్చిన అధికారం చెప్పిన అతన్ని ప్రతి గర్భము తెరవబడును గాక. ఆశపడ్డ ప్రాణం తండ్రి తృప్తిపరిచిన వాక్కు ప్రకారంగా నా తండ్రి యేసు అధికారం గల నామములో ఇప్పుడే యొక్క గర్భమును తెరవబడును గాక. జీవము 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 కలుగును గాక. రి కల్లా బలార కరియలా సర్ర కర్ర బలూరి కరియలా బలార కరియలా సర్ర కర్ర బలూరి కరియలా బలార కరియలా సర్ర బలార. పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ఇదిగో తండ్రి నీకు స్తోత్రం తండ్రి. గర్భం తెరవబోతాను. ప్రియ సహోదరి, నువ్వు దేని విషయంలో ఏడ్చుకుంటూ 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 ప్రార్థిస్తున్నావో, ఇదిగో నిందలు అవమానం కూడా ముందుకు వెళ్తా ఉన్నావో, ఇదిగో నీ గర్భమును దేవుడు ఇదిగో ఒక త్రీ మంత్స్లో తెరవబోతా ఉన్నాడు. ఇది తెరవ తెరవబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇదిగో వివాహ సంబంధ మేము ప్రార్థన చేసిన ప్రభు, వివాహ సంబంధాలు కూడా ఏదో ఎదురు చూస్తున్నారు ప్రభు, వారందరి విషయంలో తన కృప చేత నీవు జ్ఞాపకం చేసి మంచి సంబంధాలు ప్రభు అనుగ్రహించాల్సిన ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. వారు కూడా ఎంతో నిరాశలు నిస్పృహ ప్రభు తన సరైన భాగస్వామి దొరకక నా తండ్రి వారి వేదనతో తల్లిదండ్రుల వేదనతో ముందుకు సాగుచున్నారు నా తండ్రి. అటు తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకుని గొప్పగా బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నా ప్రభు నీకు వందనములయ్యా. గడిచిన వాగ్దానంలో ప్రభు తన ప్రవచనం అయితే మాట్లాడారు ప్రభు నీకు వందనములయ్యా. తండ్రి నీకు స్తోత్రం తెలియజేస్తాను. ఆ వివాహం ఘనంగా జరిపించడానికి సహాయం ఇచ్చండి. కావాల్సిన ప్రతి ఈవెన సమకూర్చండి ప్రభు నీకు వందనములయ్యా. కావాల్సిన తన సంబంధం మీరు నడిపించండి. గొప్ప మేలు చేత తృప్తిపరిచే ప్రభు వారు కూడా అతని యొక్క సన్నిధానంలో ప్రభు ఈ పరిచయల ప్రభు వారి సాక్ష్యం తెలియజేయుటకు కృపచేత తన్ని నింపండి ప్రభు నీకు వందనములయ్యా. కుటుంబ పరంగా, తన ఉద్యోగ పరంగా, తన్ని చదువు పరంగా నా తను ఏదైతే వెనకబడి ఉన్నారో నా తన్ని అభిలందరి కృపను జ్ఞాపకం చేసి నీ మేలు చేత తృప్తిపరచండి ప్రభు. ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి తల్లి ప్రార్థన ప్రభువ వారి ప్రార్థన మీరు ఆలకించండి. గొప్ప మేలు చేత వారిని నింపండి ప్రభు. అన్నాడు తండ్రి తన నీకు స్తుతులు మీకు స్తోత్రం. తల్లి తల్లిదండ్రులు తన వేదనతో కూడినటువంటి విశ్వాసంతో బట్టి నా తన్ని వారి కన్న బిడ్డలు ప్రభు నువ్వు విడిపించా బాగు చేసా మరణం నుంచి నా తండ్రి లేవనెత్త ప్రభు నీకు వందనం తెలియజేస్తున్నాం తండ్రి. ఈరోజు నా కన్ను బిడ్డల ప్రభు ఏ విషయం వారు చనిపోతున్నారు నా ప్రభు, ఆత్మ విషయంలో, చదువు విషయంలో, ఉద్యోగం విషయంలో తన్ని, వ్యక్తిగత జీవితం విషయంలో ఏ విషయంలో చనిపోతున్నారు అతన్ని అట్టి స్థితిలో వారందరూ కూడా అతన్ని నువ్వు మరలా జీవింప చేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తన్ని. వారి భవిష్యత్తులో ఉన్నతంగా నిలబెట్టవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తన్ని. నీ గొప్ప కార్యం తను మీరు జరిగించి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తా ప్రభు నీకు వందనములయ్యా. ప్రతి కుటుంబ శాంతిని సమాధానం అనుగ్రహించండి అయ్యా. యవనస్తుల జీతాలు కట్టండి ప్రభు నీకు వందనాలు. మంచి ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభు నీకు వందనములయ్యా. తల్లిదండ్రులు తండ్రి సంతోషం సమాచారం తెలుసుకుని ప్రార్థన చేయటం ప్రభు నీకు వందనములయ్యా. ఇంకొన్ని ప్రభు నీకు స్తోత్రం తండ్రి. వేహన ప్రతి కుటుంబం కూడా అతని కుటుంబంలో సంధి శాంతిని అనుగ్రహించిన సమాధానం అనుగ్రహించండి అయ్యా. వారి దాంపత్య జీవితం కట్టవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనాలు. ఈ రోజు తన ఏ ప్రయత్నం చేస్తున్నారు అతని ఉద్యోగపరంగా కావచ్చు నా తండ్రి, తండ్రి యొక్క స్తోత్రం ఇంటర్వ్యూ పరంగా కావచ్చు ప్రభు నీకు వందనములయ్యా. కాలేజీ విషయంలో కావచ్చు ప్రభు తనకి వందనాలు. బిడ్డలు కావాల్సిన ప్రతిదీ సమకూర్చని ప్రభు నీ మేలు చేత నింపవలసిందిగా ప్రార్థన చేయటం, నువ్వు ఆజ్ఞాపించవలసిందిగా ప్రార్థించే ప్రభు నీకు వందనములయ్యా. నీ కృప కనికర ప్రభు నీ బిడ్డలు తోడు దయచేసి మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తున్న ప్రభు నీకు వందనాలు. ఉన్నతమైన భవిష్యత్తులో ఎవరసలకు కావాలి తండ్రి, ఉన్నతమైన భవిష్యత్తులు కావాలి ప్రభువా. తండ్రి అపవాదైతే నా తండ్రి యవనస్తులు వారు పట్టుకునే ప్రభువా, వారి చదువులు ఇవ్వకుండా నా తండ్రి, వారి ఉద్యమములు చేయకుండా నా తండ్రి, వారి డిప్రెషన్లకు వెళ్ళి నా తండ్రి వారి పతనమైపోతున్నట్లుగా నా తండ్రి, వాడు ఎన్నో కుయుక్తులు ఎన్నో పన్నాములు వారు పడుతుండగా నా తండ్రి, వారి కుయుక్తులు నా తండ్రి నువ్వు హతము చేయవలసిందిగా ప్రార్థిస్తున్నా తండ్రి. వాడు పోయే వారి పన్నాగులను పతనము చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. దావీదు పట్ల ప్రభు అహీతోపెలు చేసిన ఆలోచన ప్రభు నువ్వు కొట్టివేశావుగా ప్రభు.
తండ్రి. మొర్దెకై విషయంలో ప్రభు తండ్రి దుష్టుడైన హామాను ప్రభు పన్నినటువంటి కీడు నా తండ్రి నువ్వు కొట్టివేసిన విధముగా నా తండ్రి నీకు స్తుతులు నీకు స్తోత్రం తెలియజేసిన తండ్రి. దానియేలు విషయంలో ప్రభు తండ్రి నీకు స్తుతులు స్తోత్రం తెలియజేసిన శత్రువులందరూ కూడా నా తండ్రి, అధికారులందరూ కూడా నా తండ్రి వ్యతిరేకుడు సాక్షులు పన్నప్పుడు నా తండ్రి దావీదును కాచి కాపాడినట్టు విధముగా నా తండ్రి షద్రకు మేషాకు అబేద్నెగోలు నా తండ్రి నువ్వు కాపాడినట్లుగా తన యోసేపును మీరు కాపాడినట్లుగా నా తండ్రి ఈ యవనస్తులందరూ కూడా మీరు కాపాడండి. వారి భవిష్యత్తులో తన మింగివేసిన దుష్ట సాతాను వాడి ఆలోచనలు చేయ వాళ్ళకు అమర్ణ హస్తాల బిడ్డలు విడిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ కృపతో నీవే ఎత్తిపట్టండి అయ్యా, నీకే వందనములయ్యా తండ్రి. తల్లిదండ్రులు నా ప్రభు వారింత బిడ్డలకు భవిష్యత్తు కొరకు నా తండ్రి వారి ప్రయాసమును యావత్తు కూడా నా తండ్రి వారి రక్తమును తండ్రి చెమటగా మార్చి తండ్రి కడుపులు కట్టుకొని నా తండ్రి వేదన అనుభవిస్తున్నా తండ్రి వారి భవిష్యత్తుల కొరకు ఎంతో ప్రయాసపడుతుండగా నా తండ్రి దుష్టుడు తండ్రి కుటుంబంలో నాశనము చేయాలని తండ్రి, కుటుంబంలో పతనము చేయాలని నా తండ్రి, యవనస్తులు తండ్రి వారు నిలబడుకున్నట్లుగా వారిని తండ్రి హతము చేయాలని నా తండ్రి వాడెన్నో పండగలు పండుతుండగా వాడి క్రియలను మీరు బంధించండి తండ్రి, నీ మేలు చేత తృప్తిపరచండి తండ్రి. వందనములయ్యా. నీ కృప కొరకు నా ప్రభు నీ ఆశీర్వాదం కొరకు కనిపెడుతున్నాడు తండ్రి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, తన వ్యాపార పరంగా నా తండ్రి వారందరూ కూడా బ్లెస్ చేయండి తన వ్యాపార పరంగా తను బ్లెస్ చేయండి తండ్రి, వ్యాపారం బ్లెస్ చేయండి, దీవించి వర్ధించండి, వాహనం నడిపి వారు బ్లెస్ చేయండి తండ్రి. ఆశపడ్డ ప్రాణం తృప్తిపరిచే దేవుడు తన నూతనమైన వాహనముల చేత నా ప్రభు నీ బిడ్డలు మీరు ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు వందనములయ్యా. నీ కృపతో నీ మేలు చేత ప్రభు నీవే నింపి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ తండ్రి ఈ ప్రార్థన ఈ పరిచర్యకు నా తన హస్తాలు కప్పేపుకుంటున్నా ప్రభు తండ్రి నీకు వందనం తెలియజేసిన ఈ పరిచయం ప్రభు రోజు లిఫ్ట్ చేసిన విధానం బట్టి వందనం తెలియజేసిన ప్రభు. ఇంకొన్ని ప్రభు ఈ వాగ్దానం ప్రభు ఈ పరిచర్య ప్రభు ఎక్కడికి అవసరతకు ఉందో నా ప్రభు, ఎవరికి అక్కరగా ఉందో అవసరతకు ఉందో నా ప్రభు ఆ ప్రాంతంలో కూడా ఈ వార్తమానం చేరడానికి సహాయం దయచేయండి తండ్రి. నీ కృప చేత నింపండి ప్రభు. నువ్వు తండ్రి నువ్వు నశించిపోతుంది వెతికి రక్షించే దేవుడవు తండ్రి. అనేకమైన ఆత్మలు ప్రభు నశించిపోతూ ఉన్నాయి తండ్రి, బయటికి చెప్పలేక నా తండ్రి, తండ్రి సరైన సహవాసం లేక నా తండ్రి, సరైన విడుదల విమోచన లేక నా తండ్రి అనేకులు నశించిపోతా ఉన్నారయ్యా. నశించిపోతున్న ప్రతి వ్యక్తి దగ్గరికి నా ప్రభు సువార్త వెళ్ళాలి తండ్రి. కృపతో తండ్రి నీవి వారిని లేవనెత్తి నీ వాగ్దానం చేత బిడ్డలు ధైర్యపరిచిన తండ్రి ఇటు సహవాసంలో ప్రభు అనేకులు పాలు పొంది వారి దీవెన నొందునట్లుగా నా తండ్రి కృపచేత నీవే నింపి మహిమ పొందగలను ఆరోపిస్తూ ఈ దీన ప్రార్థన ప్రభు వాళ్ళకి అద్భుతమైన జవాబు అనుగ్రహించిన ప్రభు అనేకులు కూడా నా తండ్రి వారి సాక్ష్యములు కూడా నా తండ్రి తెలియజేసి గొప్ప కృపలోనికి నా తండ్రి నీవే నడిపించి మహిమ పొందగలను ఆరోపిస్తూ ఈ వాగ్దానం వింటే ప్రతి ఒక్కరిని కూడా నా తండ్రి నిండారుగా ప్రభువును దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థనలు చేస్తూ యేసుని పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవునికి మహిమ కలుగునాక. ఈ వాగ్దానం మీ అందరికీ జీవితాలు కూడా ఇటు వాగ్దానము ఫలభరితంగా మార్చివేయబడిన గాక. దేవుని యొక్క కృప కాపుదల మీకు అన్ని వేళల తోడు నీడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పరిచర్య కొరకు మీరందరూ కూడా చక్కగా ప్రార్థన చేయండి. ప్రభు పరిచర్యలో ఇంకను మేము బలంగా వాడబడినట్లుగా మా కొరకు కూడా ప్రార్థన చేయవలసింది మనవి చేస్తూ మాట్లాడు.